Hello guys, welcome back to NDTrendsGuntur. ఇప్పుడైతే మనం శ్రీకృష్ణకి అయితే వచ్చేసాం. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి కతాను పట్టు అనమాట. కతాను పట్టులో మళ్ళీ కొత్తగా డిజైన్స్ అయితే వచ్చినాయి, మళ్ళీ బేల్ అయితే వచ్చినాయి కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. న్యూ డిజైన్స్, న్యూ బేల్స్ అయితే వచ్చినాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటన్నా వాళ్ళ స్పెషల్ ఐటమ్?
యాక్చువల్గా మన వీడియోలు మొత్తం సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. అందరు మనస్ఫూర్తి హ్యాపీగా చెప్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా సరే ఫంక్షన్ జరిగినా కూడా మీరు కూడా హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి. మీ ఇళ్ళలో అందరూ పిలిచి హ్యాపీ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ అది మనీ ఇంపార్టెంట్ కాదు. నలుగురు పిలుచుకొని హాయిగా చిన్న ఫంక్షన్ అయినా సరే నలుగురు చాలు. మన స్తోమత ఎంతవరకు ఉందో అందరూ పిలుచుకోవచ్చు. అగ్రాలు పోకూడదు. మనం 100 మంది పిలుచుకొని చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా చేసుకున్న ఫంక్షన్ హ్యాపీగా ఉంది. ఓకేనా? మా చెల్లి ఇచ్చింది వెండి,
ఓకే.
మా ఆవిడకి పట్టులు కూడా ఇచ్చింది, అన్నీ ఇచ్చింది. దేవుడి ఇచ్చింది చెల్లి. ఒక కస్టమర్గా వచ్చేసి ఒక ఫ్యామిలీగా అల్లుకుపోయింది. ఓకేనా? ఇప్పుడు కథాన్ పట్టుది. ఈ కథాన్ పట్టు జగల 5 మీటర్ల 20 పాయింట్ నుంచి 6 మీటర్లు వస్తుంది. మీరు అనుకునేది 5 మీటర్ల 20 పాయింట్ అనుకోండి, 6 మీటర్లు అంచనా వేయద్దు, వస్తాయి. కానీ కొనుక్కునేప్పుడు 5 మీటర్ల 20 పాయింట్ అని కొనుక్కోండి. సూక్ష్మ గల చీరలు. దీని వాల్యూ వచ్చి 4000 రూపాయలు ఖరీదు చీర, ప్యూర్ కథాన్ పట్టు. 4 చీరలు ఓపెన్ చేస్తా.
సో మనకి ఓకే, ఇది షోరూమ్స్లో ఎంత అమ్ముతారన్న సుమారు?
దీనికి ఒక వాల్యూ లేదు. ఒకరు బాక్స్లో పెట్టి చెక్ చేసి 9000 అమ్మచ్చు, 8000 అమ్మచ్చు. ఒకరు 10,000 పెట్టి 1+4 పెట్టచ్చు.
సో అది డిమాండ్ బట్టి ఫోల్డింగ్లు మార్చి
మాయాజాలం. కానీ మన దగ్గర మాయాజాలం లేదు. ఓపెన్ ఆర్డర్, ఓపెన్ సేల్ అంతే. ఉన్నది ఉన్నట్టు చెప్తా. ఎందుకంటే లేనిది ఉన్నట్టు చెప్తే కస్టమర్ మోసపోతారు. నీలాప నిందలు నా మీద పడతాయి. నీలాప నాకు అవసరం లేదు. అక్షంతలు కావాలి. అక్షంతలు అంటే కృష్ణ నువ్వు బాగుండాలని, ప్రేమ అభిమానం కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ఇంత ఇలా ఉంది, నచ్చితే కొనుక్కోమ్మా, నాకు తెలియదా. మాయమారు చెప్పి అమ్మకూడదు మనం. మాయమారు చెప్పి మనం ఒకరు తింటాం, 2 రోజులు తింటాం, నెల రోజులు తింటాం. ఆ బియ్యం బస్తా మొత్తం అయిపోయింది. తర్వాత మళ్ళా మాయమాటలకు పోవాలి. ఎంతమంది మోసం చేయాలి? అదే మన నిజాయితీగా ఉండి 5 మీటర్ల 20 పాయింట్లు అని కొనుక్కోమంటున్నాం చూసావా, 6 కూడా రావచ్చు. కానీ కొనుక్కొని 5 మీటర్ల పాయింట్ సూక్ష్మ లోపాల చీరలు 4000 రూపాయలు, 24,000 రూపాయల చీర, పట్టు చీర, కథాన్ పట్టు, కేవలం కేవలం చెప్పమంటారు రేటు.
చెప్పేసి అన్న.
హోల్సేల్ 10 కొన్న వాళ్ళకి ఒక్కొక్క చీర 450 రూపాయలు. హోల్సేల్ ప్రైస్ మెన్షన్ చేశా, రిటైల్ మెన్షన్ చేయాల.
ఓకే. సో ఈరోజు కతాన్ పట్టు 450 రూపాయలు.
ముందు మనం 600 అమ్మాం, 700 అమ్మాం, 800 అమ్మాం, 400 అమ్మాం. అవి వేరు, ఇవి వేరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఓకేనా? 10 చీరలు కొన్న వాళ్ళకి ఒక్కో చీర 450 రూపాయలు. హోల్సేల్ ప్రైస్ మెన్షన్ చేయాలి, రియల్ మీద మెన్షన్ చేయట్లా.
సో మనకు వచ్చేసరికి ఎందుకు రేటు వేరియేషన్ ఉంటుంది అంటే, ఒకే షాప్లో ఒక చోటే ఒక మనిషి రేటు వేరియేషన్ 4 వేరియేషన్ ఎందుకు చెప్పారంటే అండి, మనకి పైన ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చే ప్రైజెస్, మనకి ఇచ్చే ప్రైజెస్ దాన్ని బట్టి ఆ రోజు వచ్చింది తక్కువగా వచ్చింది మనకి లాటు. కాబట్టి మనకేంటంటే ఇందులో గ్రేడింగ్ అనేది ఉంటుంది. 60% off grading, 80% off grading, 100% off grading అనేది కొద్దిగా ఉంటుంది. కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఇది ఓపెన్ చేసాం కదా, మీకు డ్యామేజ్ ఎక్కడ కనపడిందా?
లేదు, 6.5 వచ్చింది.
కనపడలేదు. అదేంటి 80% ఆఫ్ గ్రేడింగ్ అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు ఒక 20 రూపాయలు 30 రూపాయలు పెచ్చు అనేది ఆటోమేటిక్ పెరిగిపోతుంది. కాబట్టి మనకి ఎంతైతే వస్తుందో అంతవరకు మనం మార్జిన్ పెట్టగలం. కాబట్టి మీకు క్లారిటీగా అర్థం అవడం కోసం చెప్తున్నాను అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా వచ్చేవారంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of varieties, number of models అయితే వస్తాయి. అండ్ మీకు ఈ గ్రేడింగ్ అనేది ఇది వచ్చేసరికి 90-95% ఆఫ్ గ్రేడింగ్ అయితే ఉంటుందన్నమాట ఇందులో. అందుకని చెప్పి మీకు 50 రూపీస్ వేరియేషన్ అయితే వచ్చింది. మీకు చూసుకుంటే ఇదిగోండి ఓపెన్ చేసి చూస్తున్నారు కదా, మీకు అలా ముందు ఒక 4 చీరలు ఓపెన్ చేద్దామని చెప్పాం కదా. మీకు సూక్ష్మ లోపాలు అంటే చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు, మరీ మనిషి పట్టే అంత మరీ చేయి పట్టే అంత డ్యామేజ్లు అయితే రావు. ఒకవేళ అది మనం చెప్పలేము, ఎందుకంటే బై బర్త్ ఇప్పుడు ఒక 1000 చీరలో 10 చీరలు వచ్చిన దానిలో అందులో మీకు ఒక చీర వచ్చింది అనుకోండి, మీరు డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి చెప్తున్నాను.
ఇదిగోండి మీ ముందు ఓపెన్ చేస్తున్నా అన్ని.
ఓకే,
ఎన్ని 6.5 వచ్చింది. కానీ నేను చెప్పేది అంటే 5.5 మీటర్లు చెప్తా. 5.25
5.25. ఓకే, 5.25 నుంచి 6.5.
4000 రూపాయలు చీర. మరి హోల్సేల్ 10 చీరలు ఒక్కో చీర 450 ఇస్తున్నాయంటే ఎంత డిఫరెన్స్ తీసుకోండి మీరు.
సో
నాకు లాభం ఉంటుంది, తక్కువ లాభం చాలు నాకు.
కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీకు ఓపెన్ చేసిన దాంట్లో దీనికి వచ్చేసరికి చిన్న మిస్టేక్ వచ్చింది. ఏదంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా కానీ ఇప్పుడు ఇందా శారీస్ 2 శారీస్ ఓపెన్ చేసాం, మనకి దాంట్లో ఏం మిస్టేక్ రాలా. బట్ దీనికి వచ్చేసరికి 6.5 కటింగ్ వచ్చింది, చిన్న మిస్టేక్ అనేది వచ్చింది అనమాట. అది ఏంది, పల్లో కాడ వచ్చింది. మీరు వీవింగ్ లాగేసుకుంటే సరిపోతుంది అండ్ కనపడదు అనమాట. ఎందుకంటే పల్లో కాడ మనం కుర్చీలు వేస్తాం కాబట్టి పల్లో ఈజీగా కనపడదు. ఇదిగోండి. సో మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే కొత్తవి కదా నాన్ని.
నాకు కొత్త అవుతుంది.
సో మనకి ఏంటంటే ప్లెయిన్లో బెనిఫిట్ ఏంటంటే మెయిన్ మీకు మగ్గం వర్క్ చేయించుకోవడానికి వాటికి వీటికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మీకు బుటిక్ స్టైలు.
యాక్చువల్గా మనం ఇందాక వీడియో చేసే ముందు కస్టమర్ వచ్చారు, కస్టమర్ 10 చీరలు కొన్నారు, 750 చెప్పనిస్తున్నారు. కానీ రేపు మేడం గారు మళ్ళీ వీడియో చూస్తారు, కృష్ణ గారు మోసం చేశారంటారు. నాకు వద్దు అమ్మాయి, మీరు 7 చీరలు తీశారు కదా, ఇంకో 3 చీరలు తీసుకోండి అమ్మా, హోల్సేల్ పేరు చెప్తాను చెప్పండి సార్ అని. 10 చీరలు కొంటే 450 రూపాయలు అని చెప్పే. ఆ 10 కొనల నాకు అన్ని వద్దులేనండి. 45 చీరలు ఉంది.
ఆమె లాభం వచ్చింది కదా. 750 ఎక్కడ, 450 ఎక్కడ, చీర 300 తేడా వచ్చింది కదా. 40 చీరలు అంటే లెక్కేసుకోండి ఎంత తేడా వచ్చింది. 4000 4000 4000 12 మ్యాజిక్ 14,000 చీరలు తేడా వచ్చేసింది. ఆమె హ్యాపీ ఫీల్ అయిపోయింది.
సో ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ ఏంటంటే అంతే క్వాంటిటీ కూడా తీసుకోవాలండి. హోల్సేల్లో అంటే ఇప్పుడు 1-2 తీసుకొని మేము హోల్సేల్ కదా అనకూడదు, క్వాంటిటీ తీసుకుంటేనే మీకు హోల్సేల్ వస్తుంది. ఇప్పుడు పైన సరే ఒక బేలు, ఇప్పుడు ఫర్ సపోజ్ సూరత్లో ఒక బేలు కొన్నోడికి ఒక వాల్యుయేషన్ ఉంటుంది, 10 బేలు కొన్నోడికి ఒక వాల్యుయేషన్ ఉంటుంది, 100 బేలు కొన్నోడికి ఒక వాల్యుయేషన్ ఉంటుంది. కాబట్టి హోల్సేల్ అంటే మ్యాక్సిమం బల్క్గా తీసుకున్న వాళ్ళకే హోల్సేల్ ప్రైజెస్ అనేది వస్తాయి అన్నమాట. అండ్ అదొకటి. ఇంకోటి ఏంటంటే మనం తెచ్చే ప్రైజెస్ కానివ్వండి ఏదైనా కానీ రేటు, ఇప్పుడు వీడియోలో రేట్ చూసుకుంటే మీకు ప్రతిదీ కూడా కస్టమర్స్కి ఒక అందుబాటులో, అంటే ఈ ప్రైస్గా మనం అమ్మగలం అన్న కాన్ఫిడెన్స్తో అయితే ఇవ్వగలం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు, రేట్లు అయితే చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి క్వాలిటీ కూడా చూసుకుంటే కథాన్ పట్టులో మనం అసలు కథాన్ పట్టునే కాదండి, పట్టులో ఎప్పుడు కూడా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అని చెప్పలేరు. అండ్ దాని గురించి బాగా అవగాహన ఉన్నారు చెప్పగలరు, ఎందుకంటే క్వాలిటీ వాళ్ళకి అర్థమైపోతుంది. పట్టుకు ఇప్పుడు డైలీ ఇప్పుడు ఇదే ఫీల్డ్ కాబట్టి వాళ్ళకి ఏ క్వాలిటీలో ఏది బాగుంటుంది, ఏది సెకండ్ క్వాలిటీ ఏది ఫస్ట్ క్వాలిటీ అన్నది ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి చెప్తున్నాను, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మీకు తొందరగా కథాన్ పట్టు ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అన్నది తెలియదు చాలామందికి, కాబట్టి చెప్తున్నాను. సో కొనేవాళ్ళు ఎవరు మోసపోవద్దు, మార్కెట్లో ఇచ్చే ప్రైజెస్.
విచారించి కొనుక్కోమను ఎక్కడైనా సరే, Guntur కాదు, హైదరాబాద్ కాదు, వైజాగ్ కాదు, 4 రాష్ట్రాల్లో ఎక్కడైనా విచారించో కొనుక్కోండి. ఎక్కడ తక్కువ అక్కడ కొనుక్కోండి. నా కుట్ర కొనమంటున్నాను, ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నాను. ఎందుకంటే తక్కువ లాభం కావాలి, నా కస్టమర్ ఎక్కువ కావాలి, వాళ్ళ ప్రేమ అభిమానం కావాలి. ఎందుకంటే నా వల్ల వాళ్ళ రూపాయి తింటున్నారంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. వాళ్ళ రూపం మనం తిన్నాం అనుకోండి, నేను ఒక్క ఆనందంగా, నా ఫ్యామిలీ నలుగురు ఆనందపడతారు. అరే వాళ్ళు బాధపడతారు, ఆ బాధ వద్దు వాళ్ళకి, సంతోషం ఉండాలి వాళ్ళకి.
సో మనకి ఈరోజు కలెక్షన్ చూసుకుంటే ప్రతిదీ కూడా న్యూ డిజైన్స్ న్యూ ప్యాటర్న్స్ కాబట్టి మీరు మినిమం మ్యాక్సిమం బల్క్గా కొనడానికి ట్రై చేయండి. బల్క్గా కొన్న వాళ్ళకే బెనిఫిట్ అనేది.
వీడియో కాల్ ప్రమోట్ 10 దాటి 10 50, 50 కాదు 100 కాదు, మరి ఎన్ని చీరలు అడగలేదే.
ఓకే, ఎన్ని అంటే క్వాంటిటీ ఎంత వచ్చిందన్న?
2000 చీర వచ్చింది,
ఓకే, మళ్ళీ 2000 చీర వచ్చినాయి. ఓకే, ఈసారి మళ్ళీ మనకి పెద్ద లాటే వచ్చింది కాబట్టి మనకి గ్రేడింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పైనుంచి మనం బెస్ట్ గ్రేడింగ్ తెచ్చుకుంటే మీకు బెస్ట్గా అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వెళ్ళకుండా చూసుకోకుండా చపక్కన తెచ్చుకున్నాం అనుకోండి, దానివల్ల యూజ్ ఏంటి? ఇప్పుడు మనం ఫర్ సపోజ్ ఇప్పుడు 1000 చీరల్లో వాడు 200 300 చీరలు డ్యామేజ్ చేసినా కూడా మనకే లాసు. ఇప్పుడు నేను ఈ షాప్ లాస్ పడితే మీకు లాసే వస్తుంది కదా, ఎందుకంటే ఆ చీరలు మీకే కాబట్టి ఇచ్చేది, మీకు లాస్ వస్తుంది. కాబట్టి గ్రేడింగ్ అనేది నెంబర్ ఆఫ్గా తెచ్చుకుంటే.
7 మీటర్లు వచ్చింది. ఇది
ఓకే, 7 మీటర్లు వచ్చింది.
కానీ మేము చెప్పే 5 మీటర్ 20 పాయింట్లు అని చెప్పేది.
సో గ్రేడింగ్ అనేది నెంబర్ ఆఫ్ ఉంటే మీకు నెంబర్ ఆఫ్గా డిజైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి ఇది మిస్టేక్ అది, ఇది డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్. ఇది మీకు మిషన్లో వచ్చే మిస్ప్రింట్ అనేది దాని మీద పడింది అనమాట. మీకు వాష్ చేసుకుంటే పోతుంది, అది నో ప్రాబ్లం. అండ్ మనం ఇప్పుడు ఇన్ని చీరలు ఓపెన్ చేసాం, ఒక్కటే ఒకటి వచ్చింది అనమాట మిస్ప్రింట్, అది మనం చెప్పలేము. ఇంకోటి చీర ఇక్కడ కనపడింది మీకు. ఇందులో వచ్చేసరికి కథాన్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీరు చుట్టుపక్కల అయితే షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేశారనుకోండి, మనకు వచ్చేసరికి మీరు షాప్కి వస్తే క్యాషే కావాలండి.
క్యాషే కావాలి.
ఎందుకంటే ఆన్లైన్లో మనకి బల్క్ టు బల్క్ వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం పేమెంట్ చేయడానికైనా వేరే వాళ్ళు పేమెంట్ చేయడానికైనా ట్రాన్సాక్షన్ అనేది లిమిట్ దాటిపోతుంది. కాబట్టి ఆన్లైన్లో వచ్చిన వాళ్ళు ఎటు హోమ్ పే కొడతారు, ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళు క్యాషే కావాలండి.
లక్ష పూట అవుతుంది
అది మటుకు కన్ఫర్మ్గా చెప్తున్నాను.
చూడండి. మళ్ళా అన్నీ ఫ్రెష్ బేలు అన్నీ ఇలా పేపర్ పెట్టి చేయాలంటే ఒకటి వల్ల కాదు. ఇప్పుడు అది మడత చేయాలంటే నాకు గంట పడుతుంది మళ్ళీ.
సేమ్ అదే ఫోల్డ్ రావాలంటే.
రాదు, కానీ ట్రై చేయాలి.
ఓకే, దీనికి టజిల్స్ కూడా వచ్చినాయి అనమాట. సో ఇప్పుడు ఇదే ఓకే, ఇదే శారీ మనకి డ్యామేజ్ రాకుండా ఏం రాకుండా ఇస్తే మీకు వచ్చేసరికి ఈజీగా 4000 5000 అమ్ముతారండి.
ప్లేస్ లేదు.
బట్ మీరు డ్యామేజ్ ఎక్కడ వచ్చిందో చూపిస్తాను నేను. ఇదిగోండి, మీరు డ్యామేజ్ చూసుకుంటే ఇక్కడ ఇదిగోండి ఈ చిన్న డ్యామేజ్ అనమాట. ఇదిగోండి, ఇది చిన్న డ్యామేజ్. ఈ చిన్న డ్యామేజ్ వల్ల ఈ చీర రేట్ అనేది పడిపోయి 450కి వచ్చింది. బట్ అదే శారీ డ్యామేజ్ రాకుండా ఉంటే ఈజీగా 4000 మనం అమ్ముకోవచ్చు, 2000 3000 ఈజీగా. కాబట్టి
యాక్చువల్గా మనం గడిచి చంపుకోవచ్చు, నాకు అవసరం లేదు. తింటే కస్టమర్ తినాలి, నా పావలా చాలు, కస్టమర్ ముప్పావలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేది నేనే.
ఓకే, సో గ్రేడింగ్ అనేది నెంబర్ ఆఫ్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. Number of designs, number of models అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ తొందరగా బుక్ చేసుకోండి. మళ్ళీ ఆర్డర్ రీప్లేస్ చేసినా మళ్ళీ ఇది ఏ శారీస్ కావాలి అన్నా కూడా అసలు దొరకవు అన్నమాట. ఎందుకంటే ఈ డిజైన్స్ దొరకవు, మళ్ళీ దొరుకుతాయి. 2000 చీర మా అంటే చెప్తున్నాను, ఇప్పుడు 2000 చీర చెప్పి 70 చూపించారు, 100 చూపించారు, అయిపోయినాయి అంటారు, మళ్ళీ ఏం చేయాలని అంటారు. ఇది మనం bulk to bulk, bale to bale వెళ్ళిపోయే కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. ఎందుకని ఇప్పుడు ఇన్ని చీరలు ఇప్పుడు మనం ఎన్నిసార్లుగా రీసెంట్గా వీడియోస్ ఇస్తున్నా కూడా మనకి ఇన్ని చీరలు మళ్ళీ తెప్పిస్తున్నామంటే మనం ఏం ఇప్పుడు పంచి పెట్టేయట్లేదు, ఇచ్చేయట్లేదు కదా, సేల్ ఉండబట్టే కదా మనం తెప్పించేది. కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను, 2000 చీర ఉన్నా కూడా మనిషికి ఈజీగా 50 చీర అలా తీసేసుకుంటారు.
వన్ డే ఆఫరే.
50 చీర కూడా కాదండి, ఇప్పుడు వీడియో పెట్టంగానే ఒక 2K వెళ్ళింది అనుకోండి, 2000 మంది, అందులో ఒక 1000 మంది 10-10 చీరలు కాడుకున్నా ఈజీగా ఎన్ని చీరలు అయిపోతాయి మీరే చెప్పండి. అందుకని చెప్తున్నాను, స్టాక్ ఉండిద్ది అని మటుకు మీరు ఎక్స్పెక్ట్ చేస్తే చాలా కష్టం. ఎందుకంటే స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పలేం. ఒకవేళ ఉందనుకోండి మీకే బెస్ట్, లేదనుకోండి మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి చెప్తున్నాను, క్లారిటీగా చూడండి.
డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ మీకు వచ్చేసరికి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. బట్ మనం ఓపెన్ చేసిన దానిలో ఈసారి గ్రేడింగ్ అయితే చాలా బాగుంది, అదైతే చెప్పగలను. క్లారిటీగా చూసుకోండి, ఎవరు మిస్ అవ్వదు వీడియో అయితే. ఇదిగోండి. సో డిజైన్స్ అన్నీ కూడా మనకి చాలా డిజైన్స్. ఇదైతే అసలు స్పెషల్ డిజైన్ అనమాట, చందమామ డిజైన్. ఎందుకంటే చాలామంది ఒక 30 చీర వస్తే 30 చీరలో మనకి పోయినసారి ఇదే బాగా లైక్ చేశారు ఆ డిజైన్ అయితే.
ఒకళ్ళే కొన్నారు పోటీ పడి.
రంగులు అనేది 8 కలర్ షార్ట్ వచ్చింది, ఏరుకొని మరీ కొన్నారు. మెయిన్ డిజైన్స్ అన్నీ కూడా ముందు ముందుగానే మనకి గ్రేడింగ్ అయిపోతాయి కాబట్టి మీకు ఇదిగోండి ప్రతిదీ కూడా ఈసారి మెయిన్ డిజైన్స్ వచ్చినాయి. గ్రేడింగ్లో కూడా అదే చెప్పేది, గ్రేడింగ్ అనేది ఫస్ట్ గ్రేడింగ్ సెకండ్ గ్రేడింగ్ అనేది ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఫస్ట్ గ్రేడింగ్ కూడా కొద్దిగా డిజైన్స్ బాగా రావటం, సెకండ్ గ్రేడింగ్ ఏంటంటే కొద్దిగా తక్కువ డిజైన్స్ వెళ్ళటం, ఎక్కువ క్వాంటిటీ రావటం. అంటే ఇప్పుడు ఒకటే డిజైన్ 10 రావటం, 15 రావటం, 20 రావటం అలా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు దీనికి ఇక్కడే డ్యామేజ్ ఉందన్నమాట పల్లో కాడ
అది డ్యామేజ్ కాదు, కట్ చేసుకుంటే పోయిద్ది అది.
మిస్టేక్ అంటే దారం పళ్ళ. ఇప్పుడు ఈ దారం ఉంది కదా, ఈ దారం ఈ దారం మీదకి ఎక్కలేదు కాబట్టి మీకు డిజైన్ అనేది కనపడలేదు ఇట్లా, అంతే. ఇలా డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు వచ్చేసరికి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ వీడియోలో ఎంత అయిపోతుంది కాబట్టి మనం చూపించలేదు. ఇదిగోండి. సో మనకి ఏంటంటే ఇది జెర్రీ చూసారా, ఈ జెర్రీ వీవింగ్ అనేది
ఇది ఓపెన్ చేయమంటా లాస్ట్లో నచ్చింది చెప్పు, ఓపెన్ చేస్తా. నీ నచ్చింది చెప్పు.
ఇచ్చిన చీర అన్న ప్రతిదీ బాగానే ఉందన్న,
అందుకే చాయిస్ నీకే ఇచ్చింది.
అన్న ఇది బాగుంది.
పక్కన మధ్య
సో డిజైన్స్ అయితే ప్రతిదీ కూడా బాగానే ఉంది. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీగా వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో చూసుకోండి, మీకు నచ్చింది. Number of varieties, number of models అయితే ఉంటాయి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే వీడియోలో చాలా తక్కువ. ఇప్పుడు మహా అయితే ఎన్ని చూపించాం, ఒక 100 చూపించుంటాం అంతే, 100 కూడా ఎక్కువ చూపించలేదు. బట్ మీకు 2000 చీర అంటే వీడియో కాల్ ఎన్ని ఉంటాయి చూడండి. అందుకని చెప్పి మీరు ఒక 50 చీర కావాలంటే వీడియో కాల్ చేసేసేయండి. వీడియో కాల్ చేసుకుంటే మీకు number of designs, number of collections, ఇదే కాదు ఇంకా చాలా కలెక్షన్స్. ఇదిగోండి బ్యాక్ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి క్వాలిటీ కూడా చూడండి ఎంత ఇదిగా వచ్చిందో, కత్తాన్ పట్టు అండ్ బ్లాక్ శారీ అనమాట. చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా కడితే నిజంగా అల్టిమేట్గా ఉంటాయి అనమాట కలెక్షన్ అనేది. అమ్ముకునే వాళ్ళకి కూడా ఒక రూపాయి మిగులుతుంది అనమాట. ఎందుకంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీకు ఒక రూపాయి మిగలాలి అంటే ఇలాంటి ఐటెం తీసుకొని మీరు మంచిగా గ్రైండింగ్ చేసుకుంటే మీకంటూ ఒక రూపాయి మిగులుతుంది అనమాట. మీకు పెద్ద పెద్ద డ్యామేజెస్ అనేది రాదు, చిన్న మిస్ప్రింట్స్ అలా వస్తుందన్నమాట. అండ్ క్లారిటీగా చెప్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజు
సో మనకి శారీ మొత్తం కూడా ఇదిగోండి ఎంత బాగుంది చూడండి.
ఉల్టా పడింది. ఇది
ఓకే, సో మనకు శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. చూసారా శారీ ఎంత బాగుందో. ఇది పల్లో పాటు. మనకు చూసుకుంటే ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అనేది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్. ఇదిగోండి
6 మీటర్లు.
6 మీటర్లు. ఓకే,
ఫైనల్ శారీ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, ఇదంతా కూడా లక్ష బుటా టైప్ అనమాట. అండ్ మనకు బార్డర్ చూసుకుంటే బార్డర్ నెమలతో చాలా క్లాసిక్ వచ్చింది. ఇది కట్ చెంగు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ చూసారా, మనకి వర్క్ చేసుకొని కూడా చాలా క్లారిటీగా వివరంగా వచ్చింది అనమాట. మనకి ఎప్పుడైనా కూడా క్లారిటీగా చూడండి, వివరంగా మీకు అర్థమవుతుంది.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కథాన్ని బట్టి 4000 రూపాయల చీర, 10 చీరలు కొన్న నాలుగు, ఒక్కో చీర 450. నాకు ఒకటి కావాలి రెండు కావాలంటే మాత్రం దాని రేటు వేరియేషన్ ఉంటుంది. నేను ఓన్లీ హోల్సేల్ రేటు మెన్షన్ చేస్తున్నాను, రేట్లు మేము మెన్షన్ చేయట్లేదు. మళ్ళీ చెప్తున్నా, 5 మీటర్ల 20 పాయింట్ అని కొనుక్కోండి, డ్యామేజ్ అని కొనుక్కోండి, మళ్ళీ నాకు ఫోన్ రాకూడదు. నేను ఉన్నది ఉన్నట్టు క్లారిటీ చెప్తా, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోకి వెళ్దాం.